ప్రభుత్వ మెడికల్ కాలేజీలు దాని అనుబంధ ఆసుపత్రులను పీపీపీ అంటూ ప్రైవేట్ భాగస్వామ్యంలోకి తీసుకెళ్ళాలి అని చంద్రబాబు నాయుడు గారి సర్కారు ఎందుకో అంత తీవ్రంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, ఎంత ప్రజా వ్యతిరేకత కనిపిస్తూ ఉన్నా. కానీ ఇంట్రెస్టింగ్గా అటువైపు నుంచి కనీసం 0 బిడ్డింగ్లు. చివరికి ఏదో ఒక ఆసుపత్రిలో పనిచేసే ఉద్యోగి బిడ్డింగ్ వేశారట. ఉద్యోగి పిటిషన్ అయితే ఆ ఆసుపత్రి వేసిందని చెప్పి భ్రమపడ్డామని చెప్పి ఆరోగ్య శాఖ మంత్రి చెబుతూ ఉన్నారు. మనం నవ్వుకోవాలో ఏం చేయాలో అర్థం కాదు. ఈ క్రమంలో దీనికి అందరికీ కూడా కారణం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన వార్నింగేనని, ప్రజలకు దక్కాల్సింది మీరు కనుక దోచుకొని ప్రభుత్వ భూమి అంటే ప్రజల భూమి, ప్రభుత్వ ఆసుపత్రి, ప్రభుత్వ కాలేజీ ఇదంతా ప్రజలకు దక్కాలి, మీరు ప్రైవేట్ వాళ్ళు వచ్చేసి దాన్ని విచలవిడిగా వాడేసుకుంటామని చెప్పి అనుకొని ఎంటర్ అయితే మాత్రం మేము అధికారంలోకి వచ్చే తర్వాత ఇది పెద్ద స్కామ్, మీ అందరినీ కూడా జైలుకు పంపితే అది కూడా 2 నెలల్లోనే జరుగుతుంది అని ఆయన సీరియస్ వార్నింగ్ ఇచ్చిన ఫలితమే పనిచేసింది అని వేరే వాళ్ళు చెప్పడం కాదు, స్వయాన హెల్త్ మినిస్టరే చెప్పారు. జగన్మోహన్ రెడ్డి బెదిరిస్తూ ఉన్నారు, ఆయన బెదిరింపుల ఫలితమే ఇది అని. అండ్ ఈ క్రమంలో ఇంట్రెస్టింగ్గా ఆయన మాజీ ఐఏఎస్ పివిఎస్ శర్మ గారు ఉంటారు కదా, ఆయన ఇంట్రెస్టింగ్గా ఒక ట్వీట్ చేశారు. AP assembly speaker advised by state government refuses to give leader of opposition status to the sole opposition leader YS Jagan. More than 1 crore people put signatures on a petition opposing medical colleges privatization issue and declared him to be their leader, rest supported by not bidding అట. జగన్మోహన్ రెడ్డి గారికి లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇవ్వద్దు అని గవర్నమెంట్ స్పీకర్కి అడ్వైజ్ చేసింది. అయితే ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ భాగస్వామ్యాన్ని వ్యతిరేకించుకుంటూ కోటి మంది సిగ్నేచర్ చేయడం ద్వారా వాళ్ళ లీడర్గా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రకటించుకున్నారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు ఇచ్చిన వార్నింగ్ వల్ల ఏ ఒక్కరూ కూడా ఇందులో బిడ్డింగ్ ప్రాసెస్లో పాల్గొనకుండా ఆ వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వానికి మద్దతు ఇచ్చారు అన్నది ఈయన ట్వీట్. కోటి మంది సిగ్నేచర్ చేసి జగన్ నాయకత్వానికి వాళ్ళు మద్దతు ఇచ్చారు, ఒక్కరు కూడా బిడ్డింగ్ వేయకుండా, అంటే ప్రభుత్వం బిడ్డింగ్లో పిలిస్తే ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయకపోవడం నిజంగా చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. వాళ్ళు ఒక్కరు కూడా బిడ్డింగ్ వేయకుండా వాళ్ళు కూడా <clears throat> జగన్ నాయకత్వానికి మద్దతు ఇచ్చారు అని ఆయన వేసినటువంటి tweet. But interesting, Jaganmohan Reddy గారికి 40% మంది మన ఎన్నికల్లో ఓట్లు వేస్తే వేసి ఉండొచ్చు.
కానీ మెడికల్ కాలేజీల్లో ప్రైవేట్ భాగస్వామ్యం వెళ్ళాలి అన్న చంద్రబాబు గారి నిర్ణయాన్ని వాళ్ళ కూటమి నాయకులే ఇంటర్నల్గా తీవ్రంగానే వ్యతిరేకిస్తున్నారు. ఎందుకు ఈ నిర్ణయం మీద ఇంత మొండిగా ముందుకెళ్తున్నారు, ప్రజా వ్యతిరేకత ఉంది అని. కొన్ని సర్వేలో 85% మంది పైగా ఇందులో జగన్కే మద్దతు ఇస్తూ ఉన్నారు అని చెప్పి వాళ్ళ పార్టీ కోసం పనిచేసే సంస్థలే సర్వేలు అంటూ వాళ్ళు ప్రకటించారు. ఈ మొత్తం మీద పీపీపీ విధానంలో జగన్కి 80% మందికి పైగా మద్దతు ఇస్తూ ఉన్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ఇటువంటి నిర్ణయాలు తీసుకొని ఎందుకో వీళ్ళంతకు వీళ్ళే కొలాప్స్ చేసుకుంటూ ఉన్నారు. సో దీన్ని వీలైనంత డ్రాగ్ చేయడం జగన్కి రాజకీయంగా ప్లస్ అవుతుందేమో, ప్రభుత్వానికి ఖచ్చితంగా కనుక మునకే అవుతుంది. దీన్ని వీలైనంత తొందరగా కనుక ముగించేసుకుంటే ఏవో నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం మీద వెనక్కి పోవడంలో తప్పేం కాకపోవచ్చు. వీలైనంత త్వరగా నిర్ణయం మీద వెనక్కి పోతే మనకే మంచిది అని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కూటమి పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా అంతర్గత సమావేశాల్లో మాట్లాడుకుంటూ ఉన్నారు అని చెప్పి, అది కూడా కొందరు మాకే కాల్ చేసి చెప్పేశారని కొందరు ఒక ప్రొఫెసర్ కూడా చెప్పారు అన్నమాట. నాకే కాల్ చేసి చెబుతున్నారు టీడీపీ వాళ్ళు ఎందుకు ఇలా నిర్ణయం తీసుకుంటున్నారు అని, వాళ్ళ పార్టీ వాళ్ళే బాధపడిపోతున్నారు అని.